హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా ఆలూ ఫ్రై ఏ విధంగా సింపుల్గా తయారు చేసుకోవచ్చో ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. ఈ ఫ్రై పప్పు చేసుకున్నప్పుడు, సాంబార్ పెట్టుకున్నప్పుడు, చారు చేసుకున్నప్పుడు ఈ ఫ్రై చేసుకుంటే అండి చాలా బాగుంటుందండి. నూనె పీల్చకుండా ఇట్లా పొడి పొడిగా ఎంతో సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసేద్దామా మరి. ముందుగా ఆలుగడ్డలు తీసుకొని పై చెక్కంతా తీసేసుకోవాలి. చెక్కు తీసుకున్న ఈ బంగాళాదుంపలన్నింటినీ ఇలా కోరేసుకోవాలి ఒక పళ్ళెంలోనికి. ఈ విధంగా కోరేసుకున్న ఈ కోరినంతటిని ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. కోరుకొని వాటర్లో వేసుకున్న ఈ ఆలు మొత్తం ఇలా తీసి వడేసుకోవాలి, నీళ్ళన్నీ వడిసిపోయేటట్టు. నీళ్ళన్నీ వడిసిపోయాక ఇలా పొడి పొడిగా అయిపోతాయండి. ఈ ఆలు మొత్తం ఇట్లా చేసుకొని గాలికి కొంచెంసేపు ఒక్క నిమిషం పాటు ఫ్యాన్ కింద పెట్టేసుకొని వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ వేడెక్కనిచ్చి ఇలా వేసేసుకోవాలండి. ఇలా తిప్పేసుకుంటా ఉంటే ఒకదానికి ఒకటి అతుక్కోకుండా చాలా పొడి పొడిగా చాలా బాగా వేగుతాయి. ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకోవాలండి. నూనె కూడా అసలు పీల్చదండి, చాలా బాగా వేగుతాయి. తినడానికి చాలా టేస్ట్ ఉంటుందండి ఈ ఫ్రై. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు తీసేసుకోవాలి. ఇలా వేయించుకొని ఒక పళ్ళెంలోనికి తీసేసుకోవాలి. ఈ విధంగానే ఆలు కూర మొత్తం కూడా ఇలాగే వేయించుకొని పక్కన పళ్ళెంలోనికి తీసేసుకోవాలి. ఈ విధంగా ఆలు కూర మొత్తం కూడా వేయించేసుకోవాలి. అదే ఆయిల్లోనికి ఇట్లాగా ఉల్లిపాయలు అనేవి ఇలా పొడవుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఈ విధంగా వేయించుకొని ఒక పళ్ళెంలోనికి తీసుకోవాలి. ఒక స్పూనుడు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు కూడా వేయించుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి ఒక పళ్ళెంలోకి. ఈ వేడిగా ఉన్న ఆయిల్లోనికి కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని వేయించుకున్న ఈ ఆలు కూర మొత్తం వేసుకోవాలి.
ఇందులోనికి వేయించి పెట్టుకున్న పల్లీలు వేసేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేయించి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఒక స్పూనుడు మసాలా కారం వేసుకోవాలండి. ఈ కారం వేసుకోవటం వలన ఈ ఫ్రై రుచి అనేది అదిరిపోతుందండి. మొత్తం కలిపేసుకోవాలి. ఎంతో సింపుల్గా ఆలూ ఫ్రై వెరైటీగా రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయింది కరకరలాడే ఆలూ ఫ్రై అండి. ఈ స్టైల్లో కనుక ట్రై చేసి చూస్తే అండి రుచి అనేది అద్భుతంగా ఉండిద్దండి. పప్పు చేసుకున్నప్పుడు, సాంబార్ చేసుకున్నప్పుడు ఈ ఫ్రై కనుక చేసుకున్నారంటే చాలా ఇష్టంగా పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. రెడీ అయిపోయిందండి సులువుగా ఈజీగా టేస్టీగా ఆలూ ఫ్రై అండి. ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.